ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించడమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని APSRTC chairman మాజీ ఎంపీ konakalla narayana rao అన్నారు. మచిలీపట్నంలోని టీటీడీ కళ్యాణ మండపంలో ఆటో డ్రైవర్ల సేవల కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సూపర్ సిక్స్ హామీలను కూటమి సర్కార్ విజయవంతంగా అమలు చేస్తుందని నారాయణ తెలిపారు.
మరి అదేవిధంగా ఇవాళ ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో ఇవాళ జిఎస్టీని సవరించి అన్ని చోట్ల కూడా అన్ని వస్తువుల మీద కూడా పన్నెండు శాతం నుంచి తొమ్మిది శాతం వరకు తగ్గించి ప్రజలందరికీ కూడా అందుబాటులో ప్రతి కుటుంబానికి కూడా ఒక ఇరవై వేల రూపాయలు లబ్ధి చేకూరే విధంగా చేయడం జరిగింది. ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం కానీ కూటమి ప్రభుత్వం కానీ ప్రజల సంక్షేమం కోసమే పనిచేస్తా ఉంది. ఇవాళ ఈ యొక్క ఆటో డ్రైవర్లకి సుమారుగా మూడు లక్షల మందిని గుర్తించడం జరిగింది. మూడు లక్షల మంది కూడా పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక్కసారి నాలుగు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు దీనికోసం కేటాయించడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని నారా chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి బీజేపీ నాయకులు మాధవ్ గారు, లోకేష్ గారు ఇవాళ బెజవాడలో సెంట్రల్ నియోజకవర్గంలో ప్రారంభి ప్రారంభిస్తున్నారు. దాన్ని కూడా మీరు మీటింగ్ అయిన తర్వాత ఆ కార్యక్రమాన్ని వీక్షించవచ్చు. మరి ఆటో డ్రైవర్ల కోసం తెలుగుదేశం పార్టీ అండగా నిలబడ్డందుకు గాను ఆటో డ్రైవర్లంతా కూడా వాళ్ళ యొక్క హర్షాతిరేకలు, వాళ్ళ కృతజ్ఞతలు తెలియపరుస్తున్నారు. చాలా సంతోషం.
ఫస్ట్ మన మనం కంట్రోల్ చేసుకోవాలి, మన మనం మార్చుకోవాలి. ఆటోమేటిక్గా మనకు అన్ని పరిస్థితులు మనకు అనుకూలంగా మారిపోతాయి. ఇదే కాకుండా కూటమి ప్రభుత్వం ఇవాళ ఎన్నో ఆలోచించి ప్రజలకి మంచి మంచి పథకాలు తీసుకొస్తుంది. సూపర్ సిక్స్ సాధ్యమా అనుకున్నా నేను. నిజంగా అది ఎలక్షన్లో చెప్తున్నారు, అది అంత సాధ్యం కాదనుకున్నా. కానీ సూపర్ సిక్స్ సూపర్ హిట్ కొట్టింది. ఐదు రూపాయలకి భోజనం పెట్టడం అంటే సామాన్యం కాదు. మహిళలకి మూడు బండల గ్యాస్ ఇవ్వడం అంటే ఎంతో కష్టమైన పని అని కూడా ఎంతో ఆర్వగా ఉంటుంది. అదే కాకుండా మరి ఇవాళ మహిళల తల్లులు మరి అక్కడ అనేక సార్లు వెళ్ళడానికి డబ్బులు లేక ఊర్లు మానేసిన పరిస్థితి తెలుసు. ఆర్టీసీ చైర్మన్ గారు మన konakalla narayana rao గారు మన కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలతో మహిళలు ఎక్కడికి వెళ్ళాలన్నా ఆర్టీసీ బస్సు ఇవాళ ఫ్రీగా ఇవ్వడం ఇవన్నీ కూడా పేద ప్రజలకు కావాలి. ఇంకో పక్కన జిఎస్టీ జిఎస్టీ ప్రతి కుటుంబానికి కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు లాభం జరుగుతుంది.